newton చాలా రోజుల శ్రమ తర్వాత 3 ఈక్వేషన్స్ రాశారు. అవి ఈక్వేషన్స్ ఆఫ్ motion. newton పరిశీలించి ఈక్వేషన్లో టైం యొక్క హైయెస్ట్ పవర్ 2 అని గమనించారు. అంటే 2 డిగ్రీ పోలినామియల్. దీని అర్థం ఏమై ఉంటుంది? ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూస్తే ఆయన ఒక యాపిల్ని సెకండ్కి సరిగ్గా 20 మీటర్ల వేగంతో విసిరే ఒక యంత్రాన్ని తయారు చేశారు. newton యాపిల్ని 15 మీటర్ల పైకి విసిరి టైం నోట్ చేసుకుంటే 1 సెకండ్ వచ్చింది. అయితే ఇదే హైట్ వాల్యూని ఈక్వేషన్లో పెట్టి సాల్వ్ చేస్తే టైంకి 2 వాల్యూస్ వచ్చాయి, 1 మరియు 3. ఇదేంటి 2 వాల్యూస్ ఎందుకు వచ్చాయి అని కొంచెం ఆలోచిస్తే అర్థమైంది. యాపిల్ 2 సార్లు 15 మీటర్ల మార్క్ని క్రాస్ చేస్తుంది, ఒకటి పైకి వెళ్ళినప్పుడు, 2 కిందకు వచ్చినప్పుడు. newton ఇంకొకటి కూడా ఆలోచించారు. యాపిల్ 20 మీటర్ల హైట్కి వెళ్తే అప్పుడు కూడా 2 వాల్యూస్ వస్తాయా? ఈక్వేషన్లో హైట్ 20 మీటర్లు పెడితే టైం వాల్యూ 1 వచ్చింది. కానీ హైట్ వాల్యూ 20 మీటర్ల కన్నా ఎక్కువ పెడితే టైం యొక్క రియల్ వాల్యూ రాలేదు. అంటే ఈక్వేషన్ కరెక్ట్ అన్నమాట. newton కి తెలుసు 2 డిగ్రీ పాలినామియల్కి గ్రాఫ్ పారాబోలా అవుతుందని. అందుచేత వై యొక్క వాల్యూ ఏదైనా ఎక్స్ వాల్యూ మాక్సిమం 2 అవుతుంది. మీరు కూడా ఒక యాపిల్ని పైకి విసిరి చూడండి.